Navata Bhakti టీవీకి స్వాగతం. మన చిన్నప్పుడు చాలా kathalu వినే ఉంటాం. అందులో ఎక్కువగా ఏడు చేపల కథ చాలా ఫేమస్. కానీ ఈ ఏడు చేపల కథల్లో ఒక నిగూఢ రహస్యం దాగి ఉంటుంది. ఇది ఒక ఆధ్యాత్మికతకు ముడిపడి ఉంటుంది. ఇక కథ విషయానికి వస్తే రాజుగారి ఏడుగురు కొడుకులు వేటకు వెళ్తారు. ఏడుగురు కొడుకులు ఏడు చేపల్ని తెస్తారు. ఆ ఏడు చేపలను ఎండబెడతారు. అందులో ఒక చేప ఎండలేదు. అయితే ఈ రాజుగారి ఏడుగురు కొడుకులు కూడా ఆ చేప దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతారు. ఏమని? చేప చేప ఎందుకు ఎండలేదు అని అడుగుతారు. అప్పుడు ఆ చేప ఏమని సమాధానం చెప్పింది? నాకు గడ్డి మేటు అడ్డు వచ్చింది అని చెప్పి చేప సమాధానం చెప్పుద్ది. అప్పుడు ఈ ఏడుగురు రాజుగారి కొడుకులు కూడా గడ్డిమేటు దగ్గరికి వెళ్తారు. అప్పుడు గడ్డిమేటిని క్వశ్చన్ చేస్తారు. ఏమని? గడ్డిమేట గడ్డిమేట ఎందుకు అడ్డొచ్చావు అని అడుగుతారు. అప్పుడు ఆ గడ్డిమేట ఏం సమాధానం చెప్తుందంటే, ఆవు నన్ను మేయలేదు అని సమాధానం చెప్తుంది. మళ్ళీ ఆవు దగ్గరికి వెళ్తారు. ఆవు దగ్గరికి వెళ్ళి ఆవు ఆవు ఎందుకు మేయలేదు అని అడుగుతారు ఏడుగురు రాజుగారి కొడుకులు. అప్పుడు ఆవు ఏం సమాధానం చెప్తుంది? కాపరి నన్ను మేపలేదు అని సమాధానం చెప్తుంది. మళ్ళీ కాపరి దగ్గరికి వెళ్తారు. కాపరి కాపరి ఎందుకు మేపలేదు ఆవుని అని చెప్పి రాజుగారి కొడుకులు అడుగుతారు. అప్పుడు ఆ కాపరి అమ్మ అన్నం పెట్టలేదు నాకు అని చెప్పేసి చెప్తాడు. అయితే వీళ్ళేడుగురు కూడా అమ్మ అమ్మ ఎందుకు అన్నం పెట్టలేదు అని చెప్పేసి అమ్మని అడుగుతారు ఈ ఏడుగురి రాజుగారి కొడుకులు. పిల్లవాడు ఏడ్చాడు అని చెప్పి ఆ అమ్మ సమాధానం చెప్తుంది. పిల్లవాడి దగ్గరికి వెళ్తారు ఈ రాజుగారి కొడుకులు. పిల్లవాడా పిల్లవాడా ఎందుకు ఏడ్చావు అని చెప్పేసి పిల్లవాడిని అడుగుతారు. అప్పుడు ఆ పిల్లవాడు ఏం సమాధానం చెప్పాడంటే, నన్ను చీమ కుట్టింది అని చెప్పి ఆ పిల్లవాడు ఆన్సర్ ఇస్తాడు. మళ్ళీ ఈ ఏడుగురు కూడా చీమ చీమ ఎందుకు కుట్టావు అని చెప్పేసి చీమని అడుగుతారు ఈ రాజుగారి కొడుకులు. అప్పుడు ఆ చీమ ఏం సమాధానం చెప్పిందంటే, నా బంగారు పుట్టలో వేలు పెడితే నేను కుట్టనా అని చెప్పేసి చెప్తాది ఆ చీమ. సో ఇది మనకి తెలిసిన కథ. ఈ కథ ఇందులో ఎంత అర్థం ఉంది, ఎంత అంతరార్థం ఉంది, ఎంత నిగూఢ రహస్యం ఉంది, ఇది చాలా మందికి అయితే తెలీదు. ఇప్పటి జనరేషన్ లో అయితే అస్సలు తెలీదు. సో దీనికి అంతరార్థం ఒక్కసారి తెలుసుకుందాం. ఎంతో మంది మహానుభావులు ఈ కథకి అద్భుతమైనటువంటి నిర్వచనం ఇచ్చారు. అసలు ఆ ఏడుగురు కొడుకులు ఎవరు, ఆ ఏడు చేపల కథ దేనికి సంకేతం అనేటటువంటి విషయాలని తెలుసుకుందాం. ఇది ఎవరు రాశారో కానీ మన చిన్నప్పటి రాజుగారి కొడుకులు ఏడు చేపల కథకు ఎంత గొప్పగా ఆధ్యాత్మిక అన్వయం చేశారో వారి ప్రతిభకు నమోవాపకాలు చేయొచ్చు, అంటే నమస్కారాలు తెలపచ్చు. ఇక్కడ రాజుగారంటే మనిషి అని అర్థం. ఆ మనిషికి అంటే ఆయనకు ఏడుగురు కొడుకులు, అంటే ఆ ఏడుగురు కొడుకులంటే మనిషిలోని సప్తధాతువులు అన్నమాట. కొడుకులు వేటకి వెళ్ళడము అంటే మనిషి జీవితాన్ని కొనసాగించడం. జీవితమే ఒక వేట, వేటే ఒక జీవితం. రాజకుమారులు వేటాడినటువంటి 7 చేపలు అంటే మనిషికి ఉండేటటువంటి హరిషడ్వర్గాలు అనగా 6 ఉంటాయి ఇవి. ఇవి ఒక్కొక్కటి కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు. వీటన్నింటినీ మనిషి సాధన చేసి ఎండగట్టవచ్చు, అంటే పూర్తిగా మనం నియంత్రించవచ్చు. అందుకే కథలో 6 చేపలను ఎండగట్టినట్టు చెప్పారు. రాజుగారి కొడుకులు ఎండబెట్టిన 7 చేపల్లో ఒక చేప ఎండలేదు. ఏమిటా చేప? అదే మన మనస్సు. దీన్ని జయించడం చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా అది ఎండదు. మనస్సు అంటే ఏంటి అసలు? మనస్సు అంటే సంకల్ప వికల్పాలు. ఒకటి తీరుతుంటే మరొకటి మొలుచుకొస్తూనే ఉంటుంది. మొలిచే కోరికలను తీర్చుకుంటూ పోతుంటే మన జీవితకాలం చాలదు. కోరికలన్నింటినీ జయించేసి మోక్షానికి వెళ్ళిపోవాలని ప్రతి ఒక్కరూ ఆరాటపడుతుంటారు కదా. కానీ మోక్షాన్ని వెళ్ళాలనుకోవడం కూడా ఒక కోరికే. ఆ కోరికను ఎండగడితే తప్ప మనకి మోక్షం రాదు. ఈ చేప ఎండకుండా అడ్డు తగులుతున్నది ఏది? గడ్డిమేటు. గడ్డిమేటు అంటే ఏంటి? అది గడ్డిమేటుని కుప్పపోసిన అజ్ఞానం కింద ఇక్కడ వర్ణించారు. గడ్డిమేటులా పేరుకుపోయినటువంటి అజ్ఞానాన్ని తొలగించాలంటే ఎలా? మామూలు గడ్డి కుప్ప అయితే గడ్డి పరకలను పట్టి లాగి పీకి ఒక నాటికి ఖాళీ చేయవచ్చు. కానీ అజ్ఞానం అలాంటిది కాదు. జ్ఞానాదాయకమైనటువంటి మాటలు ఎంత చెప్పినా, ఎన్ని చెప్పినా, ఎన్నిసార్లు చెప్పినా మనం చేత్తో గడ్డి పరకలను లాగినట్టే ఆ కుప్ప తరిగేది కాదు, తగ్గేది కాదు. దాన్ని ఎంత ప్రయత్నించినా తగ్గించడం కష్టం. మరి అది పోవాలంటే ఏం చేయాలి? ఆవు వచ్చి మేయాలి. ఆవు ఎక్కడి నుంచి రావాలి? అసలు ఆవు అంటే ఏంటి? ఆవు అంటే జ్ఞానం. ఇక్కడ ఆవుని జ్ఞానంతో పోల్చారు. జ్ఞానం అనే ఆవు దొడ్లో ఎగబడి మేస్తే అజ్ఞానం అనే గడ్డి కుప్ప ఒకనాటికి అంతరించిపోతుంది. లేదు, జ్ఞానాన్ని అగ్నికణంగా మార్చి గడ్డిమేటు మీద వేస్తే కాలి బూడిదవుతుంది. అందుకే భగవద్గీతలో మన కర్మలు వాటి ఫలితాలు జ్ఞానాగ్నిలో దగ్ధమైపోవాలని చెబుతాడు శ్రీకృష్ణుడు. జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అని అంటారు కదా, అదే జ్ఞానాన్ని అగ్నిగా మలుచుకోగలిగిన వాడు సిద్ధ పురుషుడు, యోగ పురుషుడు మాత్రమే. ఈ గోవును ఎవరి మేపాలి? గొల్లవాడు మేపాలి. గొల్లవాడంటే ఎవరు? సమర్థ సద్గురుడు, జగద్గురుడు. జ్ఞానరూపమైనటువంటి భగవద్గీతను లోకానికి ప్రసాదించిన కృష్ణుడు గొల్లవాడే కదా.
అర్జునుడు అనే దూడను అడ్డు పెట్టుకొని వేదం అనే ఆవు పాలు పిండి మనకి జ్ఞాన రూపంగా అందరికీ దారపోశాడు. ఇంత గొప్ప పని చేయవలసినటువంటి ఈ గొల్లవాడు ఆ పని చెయ్యలేదు. ఏమిరా నాయన, ఆవును ఎందుకు మేపలేదు అని అడిగితే అమ్మ అన్నం పెట్టలేదు అన్నాడు. ఇంతకీ ఆ గొల్లవాడికి అన్నం పెట్టాల్సిన అమ్మ ఎవరు? అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ. ఆమెనే లోకం జగన్మాత అని కీర్తిస్తుంది. ఈ జగన్మాత అన్నం పెట్టకపోవడం వల్ల గొల్లవాడి ఆకలి తీరలేదు. ఓ జగన్మాత, ఈ గొల్లవాడికి ఎందుకు అన్నం పెట్టలేదమ్మా అంటే ఆవిడ పిల్లవాడు ఏడ్చాడు అంది. ఇంతకీ ఆ పిల్లవాడెవరు? ఆర్తితో దైవానుగ్రహం కోసం అలమటించేవాడు ఈ పిల్లవాడు. ఎందుకు ఏడుస్తున్నాడు? వాడికి చీమ కుట్టింది. ఎక్కడిది చీమ? దానికి ఇంకో పేరే సంసారం. అర్థమైంది కదా? సంసారం అనే చీమ కుట్టినందుకు ఆ పిల్లవాడు ఏడుస్తున్నాడు. ఆవులను మేపడానికి వచ్చే గొల్లవాడి కన్నా ఆర్తితో దైవానుగ్రహం కోసం ఏడ్చే పిల్లవాడే ముఖ్యం కనుక ఆ పిల్లవాడినే చూసుకుంది. మరి గొల్లవాడు అమ్మ అన్నం పెట్టకపోవడం వలన తన విధిని నిలిపి వేశాడా? లేదు. అమ్మ ద్వారా తన పనిలో భాగమైన శిష్టు రక్షణను చేసుకున్నాడు. చీమ కుట్టినందుకు కథలో పిల్లవాడు ఏడ్చినట్టే సంసార బాధలు, ప్రపంచ బాధలు భరించలేక మనం కూడా ఏడుస్తున్నాం. మనల్ని ఈ బాధలే చీమలై కుడుతున్నాయి. చీమలు పుట్టలోనే ఉంటాయి. ఏమిటి ఈ పుట్ట అంటే మనిషికి ఉండేటటువంటి సంసారం ఒక పుట్ట. ఈ పరమార్థాన్ని చెప్పడం కోసమే జీవితంలోకి అడుగు పెట్టకముందే ఈ గొప్ప విషయం తెలియాలనే ఉద్దేశంతోనే మన పెద్దలు ఈ కథను ప్రతి పిల్లవాడికి నూరిపోశారు. ఇదేనండి రాజుగారి ఏడుగురి కొడుకుల ఏడు చేపల కథ. తెలుసుకున్నారు కదా. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ మన భక్తి టీవీలో కలుద్దాం.